ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నీవు కోల్పోయినటువంటి సంతోషాన్ని నీకు తిరిగి ఇవ్వబోతున్నాను. నన్ను నమ్మి నా చేతిలో ఉన్నటువంటి ఈ విభూతిని తాకు అని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నువ్వు ఎన్నో రోజులుగా కోల్పోయానని చెప్పి బాధపడుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి కానుక ఈ బాబా నీకు ఈరోజు ఇవ్వబోతున్నాడు. ఒక్కసారి మనసారా ఈ సాయిని తలుచుకొని నా చేతిలో ఉన్నటువంటి ఈ విభూదిని తాకు. గత కొన్ని రోజులుగా నీవు పడుతున్నటువంటి బాధంతా ఈ రోజున తొలగిపోవడంతో నీ మనసు ప్రశాంతంగా మారబోతుంది. చాలా అధికంగా ఆందోళన చెందుతూ ఎక్కువగా బెంగ పెట్టుకుని ఉన్నావు. ఇప్పుడు ఆ బెంగంతా తొలగిపోబోతుంది. నన్ను నమ్మిన వారికి ఎప్పుడైనా అన్యాయం అనే మాట ఈ బాబా మాట ఉంటుందా? ఉండదు. కొంచెం ఆలస్యంగా అయినా సరే మీరు కోరుకున్నవన్నీ తప్పకుండా ఈ బాబా మీకు అందిస్తాడు. కష్టాలు ఏవి కూడా శాశ్వతమైతే కాదు. అందుకు నీ జీవితంలో జరిగేదే సాక్ష్యంగా మారబోతుంది. ఇకపై నీ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజు జరిగిన దానితో నీకు సంతోషకరమైనటువంటి రోజులు మొదలవుతాయి. ఇక నుండి అన్నీ శుభకరమైనటువంటి రోజులే రాబోతున్నాయి. ఇప్పటి వరకు నీవు కోల్పోయింది ఏదీ కూడా వెనక్కి నీకు తీసుకొని ఇవ్వలేను. కానీ ఈ రోజు మాత్రం చెబుతున్నాను, నువ్వు కొన్ని కోల్పోయిన వాటిని మాత్రం తప్పకుండా నీ వద్దకు చేర్చబోతున్నాను. నీ చేతికే వస్తుంది. ఇకపై కూడా నీకేదైతే దూరం అయ్యిందో అవన్నీ కూడా తిరిగి నీ చెంతకు చేరుతాయి. అది ధనమే అవ్వచ్చు, ఆప్యాయతలు, ప్రేమ అవ్వచ్చు, మీ కుటుంబంలో ఒక మంచి బంధం అవ్వచ్చు, అలాగే మీ కుటుంబం అంతా సంతోషంగా మారిపోయే సమయం అవ్వచ్చు. అది కూడా ఈ రోజుతో మొదలవుతుంది. నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఉన్నత స్థితి కలిగి నీకు ఆదాయం కూడా చాలా గొప్పగా లభించబోతుంది. నువ్వు వేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ చక్కగా అమలు కాబోతున్నాయి. భవిష్యత్తు కోసం నీవు ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా నీకు విజయాన్ని కలిగించేలా చేస్తాయి. ఆ తరువాత మీ కుటుంబంతో నీవు ఆనందంగా జీవించవచ్చు. కొన్నిసార్లు నీపై నాకు చాలా ఆగ్రహంగా ఉంటుంది. అందరినీ కూడా చాలా ఈజీగా గుడ్డిగా నమ్మేస్తున్నావు ఎందుకు? మంచివారు ఎలా ఉంటారో చెడ్డవారు కూడా ఉంటారు అని ఎన్నోసార్లు నీకు చెప్పాను కదా. మరి అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది.
ఏమరపాటుగా ఉన్నావు అంటే నిన్నెలా అయినా సరే అణిచివేసి వారు గొప్ప స్థాయికి వెళ్ళాలని చూస్తుంటారు. అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. నువ్వు పడిన ఇబ్బందులన్నీ నీకు గుర్తున్నాయి కదా. మరి నీ పరిస్థితుల వలన నీకు ఆ స్వభావం కూడా సహజంగా వచ్చుంటుంది. నువ్వు అందరూ కూడా మంచివారే, నా వారే అనుకుంటూ ఉంటావు. నీ ప్రతి కోరిక మనసులోనే దాచుకుంటూ మనసును కూడా ఆధీనంలో ఉంచుకునే సామర్థ్యం కలవాడివి. జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు కదా, అలాగే చేశావు కూడాను. నువ్వు అనుకున్న స్థాయికి ఎదిగే వరకు నువ్వు కోరుకున్న కోరికలన్నీ అదుపులో ఉంచుకోవాలి అని నీకోసం నువ్వు ఏది ఆలోచించుకోకుండా ప్రతి ప్రయత్నాన్ని చాలా ఇష్టంగా స్వీకరించావు. ఎన్ని బాధలను వచ్చినా భరిస్తూ వచ్చావు. అలాగే ఆ ప్రయత్నంలో విజయం సాధించావు కూడాను. ఇక నువ్వు సాధించవలసింది నీకున్న ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడమే. దానికోసం నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు. అలాగే ఎన్నో రోజుల నుండి శ్రమిస్తూ వచ్చావు. ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనాలు కనిపించలేదని బాగా దిగుల్లో ఉన్నావు. కానీ ఇక నుండి చెబుతున్నానుగా, నీకు ఆర్థిక పరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. అన్నీ విజయాలే ప్రాప్తిస్తాయి. నువ్వు ఎలా అయితే జీవితానికి ఏవేం కావాలో కలలు కన్నావో వాటన్నిటినీ కూడా ఈ బాబా నీకు ఇవ్వబోతున్నాడు. వాటి కోసం నీవు ఎవరినైతే వదులుకున్నావో వాటిని కూడా తిరిగి పొందుతావు. నీలో ఉన్న మంచి లక్షణం ఏమిటో తెలుసా? నీ కళ్ళకు ఏదైనా కనిపిస్తే అది నాకు వెంటనే కావాలి అని ఎప్పుడూ కూడా కోరుకోవు. నీకు ఎంతవరకైతే అవసరమో, ఎంతవరకు దాని వలన లాభమో అనే దాని గురించి మాత్రమే నువ్వు ఆలోచిస్తావు. అలా నీ మనసును అదుపులో ఉంచుకుంటూ స్థిమితంగా నిర్మలంగా ఉండగలుగుతావు. అయితే మానవ జన్మ ఎత్తిన తర్వాత మనిషి కోరికలంటూ సహజంగా ఉంటాయి కదా. అలాగే ఆ కోరికలు నెరవేరినప్పుడు మనసుకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఎంత కాదనుకున్నా నీకు కూడా బాధ ఉంటుంది కదా. ఇక నుండి బాధపడనవసరం లేదులే. నీకు ఆర్థికంగా అన్నీ సమకూరేలా వరాన్ని ఇవ్వబోతున్నాను. అది కూడా ఈ గురువారం రోజు నుండి ఒక మంచి శుభ సూచకాన్ని నీకు తెలియజేయబోతున్నాను. అవసరమైనవి, నీ కుటుంబానికి కావలసినవి అన్నీ కూడా కొనుక్కొని సంతోషంగా ఉండేంత లాభాన్ని ఈ బాబా నీకు బహుమతిగా ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఇక నుండి నువ్వు సంతోషంగా నీ కుటుంబంలో ఎలాంటి బాధలు లేకుండా వారిని సంతోషపరిచే విధంగా ప్రయత్నం చేయి. ఇక నువ్వు వేదన అనుభవించవలసినటువంటి పరిస్థితి అయితే తీసుకురాను. అది నిన్ను, నీ కుటుంబాన్ని ఎంతగా బాధ కలిగించేలా చేశాయో, ఎన్ని సమస్యలు మీ చుట్టుముట్టాయో నాకు బాగా తెలుసు. మీ కుటుంబం ఎప్పుడూ కూడా అదే పనిగా వాటి గురించి తలుచుకుంటూ ఉంటున్నారు. జరిగిపోయిన వాటిని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ మనసును పాడు చేసుకోవద్దు. అలాగే వారికి తగినటువంటి ధైర్యాన్ని నీ ద్వారానే అందివ్వాలి.
మేము ఏం తప్పు చేశాం? మాకున్న దాంట్లో మేము ఆపదలో ఉన్నవారికి ఏదో ఒక సహాయమే చేశాం. కానీ మేం మాత్రం ఎన్ని సమస్యలను ఎదుర్కొన్నాం, ఎన్ని బాధలు పడుతున్నాం బాబా, అసలు మంచికి రోజులే లేవు అంటూ ప్రతినిత్యము కూడా మీ కుటుంబంలో ఉన్నవారు నన్ను ప్రశ్నిస్తూ ఉంటే నేను వారికి ఏమని సమాధానం ఇవ్వాలి? వారికై వారే తప్పకుండా ఏదో ఒక రోజున తెలుసుకుంటారని నేను కూడా అంతా చూస్తూ ఉంటున్నాను. మీరు చేసిన మంచి పనులేవీ కూడా వృధా కావు. అమాయకత్వంతో, మంచితనంతో అందరినీ నమ్మి సహాయం చేశారు. మీకు మంచే జరుగుతుంది తప్ప ఎప్పుడూ కూడా కీడు జరగదు. కానీ మీ దగ్గర కొందరు సహాయం పొందినవారు మిమ్మల్ని ఎంతో మోసం చేశారు. వారు కూడా అవకాశవాదులు కాబట్టి మీకోసం మీ ఇంటి తలుపు తట్టారు. అన్ని రకాల పాపకర్మలను అనుభవించేశారు. ఇక మీరు చేసినటువంటి పుణ్యకర్మలను అనుభవించేందుకు కూడా సమయం రాబోతుంది. మీ పిల్లల భవిష్యత్తు గురించి కూడా ఏమీ భయపడనవసరం లేదు. వారికి అన్ని విధాలా మంచి జరుగుతుంది. మేము అందరికీ మంచి చేశాము, అందరికీ సహాయం చేశాము, కానీ మా పిల్లల భవిష్యత్తు గురించి మాత్రం ఆలోచించుకోలేదు అనుకుంటూ ఇప్పుడు బాధపడిన అవసరం లేదు. జీవితంలో వెనుతిరిగి చూసుకునేటటువంటి అవకాశమే లేకుండా ఒక మంచి ఉన్నత స్థాయికి చేరుకునే విధంగా ఒక అద్భుతమైనటువంటి సమయాన్ని మీకోసం కేటాయిస్తాను. ఇక నుండి మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. సహాయం కోరుతున్న వారు మీ నుండి నిజంగా సహాయాన్ని కోరే అడుగుతున్నారా లేదా అనేది ఒక్కసారి ఆలోచించుకొని పూర్తిగా తెలుసుకోండి. అలాగే ఒకటి గమనించండి, నువ్వు దాన ధర్మాలు చేసి నష్టపోయిన తర్వాత ఎవరైతే నీ దగ్గరకు వచ్చి ఆప్యాయంగా పలకరించారో, ఎవరైతే మీరు నిజంగా కష్టాల్లో ఉండి మీరు సహాయం పొందుతారని చెప్పి తెలిసి కూడా మీ వద్దకు రాలేదో వారి గురించి కూడా తెలుసుకోండి. వారి గురించి పూర్తిగా విడిచిపెట్టండి. అవకాశవాదులు అంతే. వారి అవసరం తీరిపోయిన తర్వాత మీ చుట్టుపక్కల కూడా రారు. ఇప్పుడు మరలా నీ పరిస్థితులన్నీ సక్రమంగా మారడం మొదలవబోతున్నాయి. సంతోషంగా నీవు నీ కుటుంబం ఆనందంగా ఉండాలని ఈ బాబా ఎప్పుడూ కోరుకుంటున్నాడు. ప్రతినిత్యం నా ఊదిని ధరిస్తూ ఉండండి. మీ పూర్తి బాధ్యతను నేను తీసుకున్నాను అని ఎప్పుడూ మర్చిపోకండి. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.